నాకు మీ అడవి చాలా బాగా నచ్చింది. ఇక్కడి భోజనం కూడా చాలా బాగుంది.
ఇంతలోనే ఒక తేనెటీగ దుబాయ్ షేరు చెవి దగ్గరకొచ్చి అరుస్తూ ఉంది.
ఏంటి? ఇంతకీ ఇది ఎవరు? నాకెందుకో అనిపిస్తుంది, నాకిక్కడికొచ్చినప్పట్నుంచి ఇది అప్పట్నుండి నా ముందు వెనుక తిరుగుతుంది. బహుశా ఇది గూఢచారైతే కాదు కదా?
నేను ముందే ప్రకటించాను, తేనెటీగలు తమ పట్టు నుండి బయటకు రావద్దని. మరి నీకు ఎంత ధైర్యం ఉంటే బయటకొచ్చావు చెప్పు?
తేనెటీగ గర్వంగా దుబాయ్ సింహంతో ఇలా అంది.
ఏ చెట్టు కింద అయితే మీరు కూర్చొనున్నారో ఆ చెట్టు కింద మా ఇల్లుంది. నువ్వు అడవికి రాజయ్యుండొచ్చు, మాకైతే కాదు. మాకు ఇక్కడ రాజు ఉండడు, రాణి ఉంటుంది. ఇంకా నేను కేవలం మా రాణి ఆదేశాలనే పాటిస్తాను.
తేనెటీగ మాటలు విని సింహరాజుకి కోపం వచ్చింది. తన సైనికుల వైపుకు చూసి ఇలా అన్నాడు.
ఏం చూస్తున్నారు? ఈ చెట్టుపైనే తన ఇల్లుంది. ఈ తేనెటీగల ఇంటిని నాశనం చేసేయండి.
రాజు ఆదేశానుసారం సైనికులు తేనెటీగల ఇంటిని పడేశారు. రాజు తన స్నేహితుడితో కలిసి అక్కడ్నుండి వెళ్ళిపోయాడు.